మీరు అన్నట్టు వ్యవసాయానికి సంబంధించిన కూలీల కొరత ఎక్కువ ఉంది. వ్యవసాయానికి సంబంధించిన పనులు చేసే వాళ్ళ సంఖ్య ఎందుకు ఇట్లా జరుగుతుంది? దాంతోపాటు అసలు ఒకవేళ మళ్ళీ వ్యవసాయానికి అంటే పూర్వం రోజుల్లో ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడేవాళ్ళు, మామూలుగా ఏదైనా రోజు పని వ్యవసాయం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు అట్లాంటి మార్పు వచ్చింది? ఒకవేళ ఆ మామూలు స్థాయికి రావాలంటే అదే పని ఒక వ్యవసాయ కూలీలు ఆ పని మళ్ళీ తిరిగి అటువంటి పరిస్థితులు అంటే ఏం చేయాలంట?
అంటే ఎవ్వరు కూడా ఈరోజు దీంట్లో ఆదాయం కరెక్ట్ లేదు, ఇంత ఆదాయం లేదు కాబట్టి దాంట్లోకి వచ్చేటందుకు ఇష్టపడతలేదు యువత. ఆ ఉన్న వాళ్ళే చేసుకున్నాడు, వాళ్ళు కూడా రోజు రోజుకు తగ్గిపోతారు. అంటే దాంట్లో అంత ఆదాయం ఉండాలి. బయట ఏ పని చూసుకున్నా కూడా, ఏ పని చేసినా కూడా కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు నెలకు దొరుకుతాయి. ఇది నాలుగు ఎకరాలు ఉన్న రైతు కూడా ఓ లక్ష రూపాయల సంవత్సరానికి ఆదాయం వస్తుంది అనేది గ్యారంటీ లేదు. దానివల్ల అటు రాలేకపోతున్నారు. కాబట్టి మనం ఈ తక్కువ మందితోని తక్కువ శ్రమతోని చిన్న చిన్న యంత్ర పరికరాలు ఉంటే నలుగురు లేదా ఐదుగురు చేసే పని ఒకరు లేదా ఇద్దరు చేసుకునేటట్టు ఉండేది ఉంటే కొంతవరకు ఇది గిట్టుబాటు అవుతుంది. అప్పుడు మనం దీన్ని అధిగమించవచ్చు.
రైట్, మీరు అన్నట్టు పెట్టుబడి భారం పెరుగుతుంది. సో దాంతోపాటు ఇప్పుడు చూసుకున్నకంటే భూసారానికి సంబంధించి నేలలు ఒకప్పట్లాగా లేదు పరిస్థితి. ఏ భూసారం చూసినా, ఏ పొలంలో మట్టిని చూసినా అంటే వాటి పరిస్థితులన్నీ మారిపోయి మళ్ళీ తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక అవగాహన ఏర్పాటు చేసి రైతులకు ఏం చేయాల్సిన అవసరం ఉందట?
మనకు డెబ్బై సంవత్సరాల క్రితం ఇక్కడ భూమిలో భూసారం త్రీ పర్సంటేజ్ సేంద్రియ కర్బనం ఉండేది. ఇప్పుడు అది zero point three zero point ఫోర్కు ఇట్లా పడిపోయింది. ముఖ్యంగా నేలల్లో ఏంటంటే భూసారం లేనిది మనకు నీళ్లు ఆపుకొనుడైనా కానీ పంట పెరుగుదల అయినా కూడా ఇది తీవ్ర ప్రభావాన్ని చూస్తుంది. వర్షాధార భూములలో మనకు డెబ్బై సంవత్సరాల క్రితం ఒక శాతం ఉండే, అది ఈరోజు అదే పరిస్థితికి వచ్చింది. కాబట్టి దీన్ని మళ్ళీ మనం మనం మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాలంటే దాన్ని పచ్చి రొట్టె ఎరువులు, పశువులు. పూర్వకాలంలో ఏంటంటే పశువులు బాగుండేది, ఒక రైతుకు ఒక ఐదు నుంచి పది ఉండేది. కాబట్టి ఆ పెంట, ఆ వ్యర్థాలు, పశువుల వ్యర్థాలన్నీ పొలంలో వినియోగించేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. దాని కొరకు మనం ఈ సుభాష్ పాలేకర్ గారి సిస్టమ్ అయినా ఇంకేదైనా కూడా ఇది అవసరం.